పశ్చిమాసియాలో ఉద్రిక్తతలపై ప్రధాని నరేంద్ర మోదీ సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇది యుద్ధాల శకం కాదని తాను క్రిస్టోడౌలిడెస్ అభిప్రాయపడినట్లు మోదీ చెప్పారు. చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని ఇరాన్, ఇజ్రాయెల్ కు సూచించారు. సైప్రస్ పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ ఆ దేశ అధ్యక్షుడితో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రక్షణ, వాణిజ్యం, సాంకేతికత, ఆరోగ్యం, పునరుత్పాదక ఇంధనం, పర్యావరణం వంటి రంగాల్లో సహకారంపై ఇరువురు నేతలు చర్చలు జరిపారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధం సహా ఇతర అంతర్జాతీయ అంశాలపైన సమాలోచనలు జరిపారు. అంతకుముందు ప్రధాని మోదీని తమ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Cross of the Order of Makarios త్రీతో సైప్రస్ గౌరవించింది. ఆ దేశ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ఈ పురస్కారాన్ని ప్రదానం చేశారు. సైప్రస్ అధ్యక్షుడికి చేనేత కశ్మీరీ సిల్క్ తివాచీని ప్రధాని మోదీ బహూకరించారు. ఆంధ్రప్రదేశ్లో తయారైన వెండి పర్సును అందజేశారు. సంప్రదాయ లోహాలకు ఆధునికతను జోడించి వెండి పర్సును తయారు చేశారు. ప్రధాని మోదీ జీ సెవెన్ సమావేశాల్లో పాల్గొనేందుకు కొద్దిసేపటి క్రితం కెనడా చేరుకున్నారు.